హాయ్ అండి, ఎట్టకేలకు కనకదుర్గ అమ్మవారిని దర్శించుకోవడానికి మా ప్రయాణం అయితే స్టార్ట్ అయ్యింది. మార్నింగ్ 4 o'clock Uppal నుండి స్టార్ట్ అయితే 4:30 వరకు సికింద్రాబాద్ స్టేషన్కి రీచ్ అయ్యాము. స్టేషన్లో ఆ టైంలో కూడా క్రౌడ్ చాలానే ఉన్నారు. యాక్చువల్గా అంత ఎర్లీ మార్నింగ్ జర్నీ చేయడం నేనైతే ఫస్ట్ టైము, అందుకనే ఆ క్రౌడ్ని చూసి సరే ఒక వీడియో అయితే పెట్టుకుందామని చెప్పేసి తీశాను. ఆ తర్వాత మేము ఎక్కవలసిన వందే భారత్ ఎక్స్ప్రెస్ అయితే రానే వచ్చింది, మేము రీచ్ అయ్యి అంత సర్దుకునే వరకే. సో వందే భారత్లో మా ప్రయాణం అయితే చేశామన్నమాట విజయవాడకి. మొత్తానికి ట్రైన్ అయితే ఎక్కి కూర్చున్నాము. మా భోగి నెంబర్ SC8 some ఏదో వచ్చింది, ఎక్కేసి అయితే కూర్చున్నాము. ఇక్కడ ఎందుకు ఫాస్ట్గా చేశాను అంటే పాప ఉంది, సో మా ఫ్యామిలీ మా తమ్ముడుతో అందరం వెళ్ళామన్నమాట. ఇంకా అందులోకి ఎక్కగానే ఫస్ట్ ఇదిగో వేడి వేడి వాటర్ అయితే తీసుకొచ్చి మా ముందు పెట్టారు. నాకేం అర్థం కాలేదు, ఏంది వాటర్ తీసుకొచ్చిండ్రు అని. తర్వాత అర్థమైంది, ఒక కాఫీ బ్యాగ్ ఇస్తారు, దాన్ని మనం అందులో పొడి ఇస్తారు, దాన్ని అందులో వేసేసుకొని కాఫీ లాగా మేక్ చేసుకొని తాగాలని చెప్పేసి. మొత్తానికైతే సక్సెస్ఫుల్గా ఒక కాఫీ అయితే తయారు చేసుకుని తాగినాము. తర్వాత కాజీపేట జంక్షన్కి ట్రైన్ రీచ్ అయిందండి. అసలు వ్యూ ఎంత బాగుందంటే ఎర్లీ మార్నింగ్ వ్యూ కదా, చాలా అంటే చాలా చాలా అందంగా కనిపించింది నాకు. అందుకే చిన్న వీడియో అయితే తీసుకున్నాను. చూడండి మంచులో, అంత ఎర్లీ మార్నింగ్ మంచులో నిజంగా ప్రకృతిని మించిన అసలు లేదు కదండి అందమైతే. నిజంగా అందమంతా ప్రకృతిలోనే ఉంటుంది. అది చూడండి ఎంత బాగా అనిపిస్తుందో కాజీపేట జంక్షన్ అయితే మంచులో. అండ్ మేము ఒక ట్రైన్లో వెళ్తుంటే ఇంకొక ట్రైన్ అక్కడ మూవ్ అవుతూ ఉంది. అది చూడ్డానికైతే నాకు చాలా అంటే చాలా అందంగా కనిపించింది. మొత్తానికైతే ఒక వీడియో అయితే తీశాను. ఇంకా తర్వాత ఇక బ్రేక్ఫాస్ట్ టైం అయింది కదా, సో ఇక బ్రేక్ఫాస్ట్ వస్తుంది అనుకునే ఉన్నాం. ఆలోపే బ్రేక్ఫాస్ట్ కూడా వచ్చేసింది. మొత్తానికి బ్రేక్ఫాస్ట్ తినేసినాము. తినేసిన తర్వాత ఇంకా రీచ్ అయిపోయాను. అక్కడ ఇంకా వీడియో తీసుకోవడానికి అవ్వలేదు. రీచ్ అయిన తర్వాత ఎందుకో ప్రకాశం బ్యారేజ్ అయితే వీడియో తీశాను. చాలా బాగా అనిపించింది ఆ టైంలో. కాకపోతే ఏంటంటే వాటర్ మాత్రం అస్సలకే లేవు కాబట్టి ఫాస్ట్ ఫార్వర్డ్ చేసేసాను వీడియోని. మొత్తానికి బ్రిడ్జ్ అయితే చాలా అంటే చాలా అందంగా ఉంది. వాటర్ లేనప్పుడే ఈ బ్రిడ్జ్ ఇంత అందంగా ఉంది, ఇంకా వాటర్ ఉంటే ఇంకెంత బాగుండేదో. మొత్తానికైతే ప్రకాశం బ్యారేజ్ మనకు వచ్చేసి కృష్ణానది పైన ఉంటుంది కదా, మన అమ్మవారి టెంపుల్కి దగ్గరలోనే ఉంటుంది. ఈ బ్రిడ్జ్ మించి దాటేసి మనం అమ్మవారి టెంపుల్ దగ్గరికి అయితే వెళ్ళాలి. మేము ఆటో మాట్లాడేసుకుని ఆటోలోనే వెళ్ళాము. ఆటో అంకుల్ని అడిగాను, అంకుల్ కొంచెం స్లోగా వెళ్ళారా నేను వీడియో తీసుకుంటా అని. మొత్తానికైతే ఆయన స్లోగా తీశాడు, స్లోగానే వెళ్ళాడు, నేను తీసుకున్నాను. మొత్తానికి అయితే ఇంద్రకీలాద్రి పర్వతం ఇదే అండి, అమ్మవారు కొలువై ఉన్న ఇంద్రకీలాద్రి పర్వతము. ఆ పర్వతం దగ్గరలోకి అయితే మనం వచ్చేసినాము మొత్తానికి. సో ఇదండి పర్వతం, చూడండి ఎంత అందంగా ఉందో ఇంద్రకీలాద్రి పర్వతము. ఇంకా తర్వాత చుట్టుపక్కల మనము టెంపుల్కి రీచ్ అవ్వడానికి ఆటోలోనే వెళ్తున్నాం కదా, ఇలా చుట్టుపక్కల ప్రాంతాలు అయితే ఇలా కనిపించినాయి మనకి.
ఇలా ఉన్నాయన్నమాట. ఇంకా పక్కన అన్ని స్టాల్స్ అంటే కొబ్బరికాయలు, పువ్వులు, ఇంకా అన్నీ అమ్ముకునే వాళ్ళు, బొమ్మలు, అమ్మవారి విగ్రహాలు, చిత్రపటాలు అన్నీ అమ్మే వాళ్ళు అయితే ఉన్నారు. ఒక చీర కూడా తీసుకున్నాం మేము. చీర, కొబ్బరికాయలు అమ్మవారికి పెట్టడానికి అవి తీసుకున్నాము. మొత్తానికి ఇలా అయితే వాళ్ళది వాళ్ళు చేసుకుంటున్నారు. చాలానే స్టాల్స్ ఉన్నాయి. ఒక్కొక్కరు ఒక్కొక్క రేట్ మాత్రం చెప్తారండి. కొంచెం జాగ్రత్తగానే ఉండాలి, లేదంటే మనము అయిపోతాము. సో ఇలా ఉంది మొత్తానికి. వెళ్ళాము, టెంపుల్లోకి అయితే ఎంటర్ అయ్యాము. ఇదిగో ఇది వచ్చేసి అమ్మవారు ఉండే ఆలయం అన్నమాట. మెయిన్ ఆలయం, అమ్మవారు ఉండే ఆలయము అదే. యాక్చువల్గా వీడియో తీసుకోవద్దు కానీ మేము తీసుకున్నాము. లోపల వచ్చేసి మనకి చాలా చాలా ఉపాలయాలు ఉన్నాయండి. ఏమేమి ఉన్నాయంటే ఉపాలయాలు వచ్చేసి మల్లేశ్వర స్వామి అండ్ నటరాజ స్వామి గుడి ఉంది. అండ్ కార్తికేయ, వల్లి మరియు దేవసేన అమ్మ వాళ్ళ విగ్రహాలు ఉన్నాయి. ఇంకా సుబ్రహ్మణ్య స్వామి ఆలయం కూడా ఉంది. హనుమంతుని ఆలయం ఉంది. యాక్చువల్గా మనల్ని వీడియో తీసుకొని ఇవ్వరు. ఇంకా ఆ టైంలో కొత్త కొత్త ఆలయాలు కూడా కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. చాలా ఆలయాలను కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. మేము ఎలాగోలా వీడియో తీసుకున్నాము. ఇదిగో గుడి లోపల మాత్రం ఇలా ఉంటుందండి. చాలా అంటే చాలా పీస్ఫుల్గా ఉంటుంది. ఎంత క్రౌడ్ బయట ఉన్నా కూడా లోపలికి వెళ్ళిన తర్వాత నిజంగా చాలా అంటే చాలా పీస్ఫుల్గా అనిపిస్తుంది మనకు. అభయాంజనేయ స్వామి దేవాలయం ఉంది. అండ్ కామధేను దేవి విగ్రహాలు కూడా ఉన్నాయి. నెక్స్ట్ హనుమంతుడు ఆలయానికి క్షేత్రపాలకుడు అండి అక్కడ, ఆయన విగ్రహం కూడా ఉంది. అండ్ అపరాజితాదేవి విగ్రహం కూడా ఉంది. చాలా అంటే చాలా ఆలయాలు ఉన్నాయి. యాక్చువల్గా మనకు అక్కడ చదువుకుంటూ ఉండే అంత టైం ఉండకపోవచ్చు, బట్ బాగుంటుంది. ఫైనల్గా అమ్మవారి విగ్రహం ఉన్న ఆలయం అయితే ఇదండి. అసలు అమ్మవారు ఎంత బాగున్నారంటే నిజంగా అమ్మవారి విగ్రహం వచ్చేసి సుమారు 4 అడుగుల ఎత్తుందండి. ఎంత మంచిగా అంటే మంచి మంచి మిరిమిట్లు గొలిపే ఆభరణాలు, పూలతో అలంకరించబడి ఉంది అమ్మవారి విగ్రహము. అమ్మవారి మూర్తికి 8 చేతులు ఉన్నాయండి. ఒక్కో చేతిలో ఒక్కో ఆయుధం ఉంటుంది. త్రిశూలంతో మహిషాసురుని గుండెలో పొడుస్తున్న భంగిమలో అమ్మవారు ఉంటారు. చూడొచ్చు మీరు. లైక్.